కూల్ కూల్గా ఉంటుందని రోజుకు నాలుగైదు ఐస్ క్రీములు తింటున్నారా? ఎస్, ఐస్ క్రీమ్ చల్లగా ఉంటుంది కాబట్టి నోట్లో వేసుకోగానే మనకు చల్లగా అనిపిస్తుంది. ఇది ఒక టెంపరరీ ఫీలింగ్ మాత్రమే. ఐస్ క్రీం తిన్నంత మాత్రాన మన బాడీ టెంపరేచర్లో చేంజ్ ఉండదు. మన బ్రెయిన్లోని హైపోథాలమస్ బాడీ టెంపరేచర్స్ని రెగ్యులేట్ చేస్తుంది. వేసవి కాలంలో బయట టెంపరేచర్స్ పెరిగినప్పుడు శరీరం చల్లబడ్డానికి ఈ హైపోథాలమస్ చెమటను ఎక్కువగా వచ్చేలా చేస్తుంది. అలాగే ఐస్ క్రీం తిన్నప్పుడు కూడా నోట్లోని చల్లదనాన్ని గ్రహిస్తుంది. అయితే దీనివల్ల శరీరం చల్లబడుతుందనేది కేవలం మన ఫీలింగ్ మాత్రమే. ఈ ఫీలింగ్తో ఐస్ క్రీం ఎక్కువగా తినడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఐస్ క్రీం తిన్నప్పుడు నీరసంగా, బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకంటే అందులో షుగర్స్, క్యాలరీస్, ఫ్యాట్స్ అధికంగా ఉంటాయి. అవన్నీ డైజెస్ట్ అయ్యేందుకు ఎక్కువగా సమయం పడుతుంది. ఆలస్యంగా డైజెస్ట్ కావడం వల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టదు. ఊబకాయం, గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా పెరుగుతుంది. ఐస్ క్రీంలో రిఫైన్డ్ కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. ఫలితంగా పొట్ట దగ్గర కొవ్వు పేరుకుపోతుంది. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ పేరుకుపోతుంది. అధిక రక్తపోటు, అధిక బరువు సమస్యలు వస్తాయి. ఒక కప్పు వెనీలా ఐస్ క్రీంలో పది గ్రాముల కొవ్వు, ఇరవై ఎనిమిది గ్రాముల చక్కెర ఉంటుంది. ఇవి మెదడు పనితీరుని, జ్ఞాపక శక్తిని తగ్గిస్తాయి. కాబట్టి వేసవి తాపాన్ని తట్టుకునేందుకు కొబ్బరి నీళ్లు, నిమ్మరసం, మజ్జిగ వంటివి తాగడం బెటర్. ఐస్ క్రీంలు, కూల్ డ్రింక్స్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.